Welcome to Suryakiran Real Estate. Friends, ఈ రోజు మీకోసం లగ్జరీ ట్రిపుల్ ఎక్స్ విల్లాస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీ, ఈస్ట్ హైదరాబాద్లో 95 ఎకర్స్ గల గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ట్రిపుల్ ఎక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటాయి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మాక్సిమం ఇంకొక 1 to 1.5 మంత్స్లో మనకు కంప్లీట్ చేసిస్తారు. కస్టమర్ టేస్ట్ తగ్గట్టు వాళ్ళకి నచ్చిన విధంగా వుడ్ వర్క్ అయితే చేసిస్తారు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే అందుకోసమే ఇది హోల్డ్ చేసి పెట్టారు. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. వుడ్ వర్క్ దగ్గర అయితే ఆగింది ఫ్రెండ్స్. ఇది ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ తగ్గట్టు వుడ్ వర్క్ అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం friends. Welcome to Suryakiran Real Estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ట్రిపుల్ ఎక్స్ విల్లా అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది, చాలా గ్రీనరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు డైరెక్ట్ మన ఓనర్ ఉన్నాడు, ఓనర్ని అడిగి మరి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. హలో, నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఈ విల్లా గురించి చెప్పండి.
సో ఇది బేసిక్గా నారపల్లి సుప్రభాత్ లేఅవుట్లో 2 and 3 వెంచర్లో ఉంటుంది. This 95 acres layout అండి ఇది.
Okay.
And this is one of the biggest layout in the East Hyderabad.
Okay.
This is spread across through 90 acres of land. And దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇది dedicated layout with 40 and 50 feet roads and dedicated parks ఉన్నాయి పిల్లలకి కానీ రేపు ఫ్యూచర్లో కూడా.
Okay okay
so ఇది అప్కమింగ్ సబర్బ్స్ ఇది. And 10 minutes to metro and Uppal మెట్రోకి and మనకి ఓఆర్ఆర్కి కూడా జస్ట్ 5 to 10 minutes మధ్యలోనే ఉంటుంది.
okay
అండ్ ఇక్కడ నుంచి ఒకవేళ ఇన్ కేసు సాఫ్ట్వేర్స్ కానీ ఎవరైనా కమ్యూట్ చేయాలన్నా కూడా గచ్చిబౌలికి is just one hour drive, so using the ORR.
okay
And coming to the villa, ఇది వచ్చి 200 స్క్వేర్ యార్డ్స్లో బిల్టప్ అయింది, 3600. And this a four bedroom and six bathroom villa.
okay okay.
So we can check it out. కొంచెం డీటెయిల్గా మనం వెళ్తే ఇది పర్సనల్గా స్పెషలైజ్డ్ విల్లాస్ కొంచెం డిజైన్ చేయడం జరిగింది. ఇందులో ఫోర్ ఈస్ట్ విల్లాస్ ఉన్నాయి అండ్ టూ వెస్ట్ విల్లాస్ ఉన్నాయి.
ఓకే.
సో కన్స్ట్రక్షన్ వచ్చి like high interiors and, sorry, high quality మనకి ఇన్ టర్మ్స్ ఆఫ్ ఐరన్ కానీ లేకపోతే more or less like individuals ఎలా అయితే బిల్డ్ చేస్తారో, so we built it to టాప్ క్లాస్ స్టాండర్డ్స్ తోటే ఉన్నాయి మొత్తం. అంటే as per in case of like iron వాడడం కానీ మనం సెయిల్ అండ్ భారతీ సిమెంట్స్ కానీ, లేకపోతే అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మనం material what we have used అనేది we have like on paper మనకి రికార్డ్స్ ఉంటాయి. సో that ఏంటంటే కస్టమర్ can easily trust. ఎందుకంటే వెన్
లోపల చూపించండి సార్. ప్రజెంట్ అయితే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, లోపల ఎలా ఉంది ఏంటి చూపించండి.
రైట్ దిస్ మనం చూసేది. సో ఇది సింగిల్ కార్ పార్కింగ్ వస్తుంది. అండ్ బయట మనకి ఎలాగో 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి we have ample car parking. And ఇది మనకి మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చి, this is first of all let me talk to the structural అండి. స్ట్రక్చరల్ వచ్చి మనకి we have used the complete red brick and also iron వచ్చి మనకి సెయిల్ బ్రాండ్ వాడడం జరిగింది. That is a government authorized brand కదా.
Okay.
And in terms of wood కూడా మనము బలాషా బీటీ వుడ్ వాడినాము. And if you look at the door frame size is also 8 feet, above 8 feet.
Okay.
And floor size కూడా మనకు 12 ఫీట్ వచ్చింది. This is a proper ఒక విల్లా, ట్రిప్లెక్స్ విల్లాలో మనకి ఇండివిజువల్గా మనం ఏదైతే బిల్డ్ చేస్తామో we also build it through. And if you also see the opening entrance మనకి 6 ఫీట్ ఉంటుంది దగ్గర దగ్గర.
Okay. ఓకే.
సో డబుల్ డోర్ వచ్చేస్తుంది మనకి. సో ఇది మనం ఈ స్టేజ్లో ఉంటేనే ఏమవుతుంది అంటే ఫర్ the customers ఏమైనా ఇంకా లిటిల్ బిట్ ఆఫ్ మనకి మెయిన్ డోర్ కానీ ఏమైనా సింగిల్ డోర్ కావాలి కొంతమంది, లేకపోతే కొంతమంది డబుల్ డోర్ కావాలి, లేకపోతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటున్నాయి కదా.
అవును అవును అవును.
సో దాని తగ్గట్టు మనం ఇప్పుడే చేంజెస్ చేసుకోవచ్చు ఇన్ కేసు.
ఓకే. ఇదంతా వర్క్ చేసిస్తారా మొత్తం? వుడ్ వర్క్ చేసిస్తారా మొత్తం మీరు?
ఓ ఎస్, ఇప్పుడు నా kind of like working policy ఎలా ఉంటుంది అంటే, లైక్ ఫర్ the buyers, ఇప్పుడు వాళ్ళు ఒక ప్రాపర్టీ కొనుక్కున్నాక there will not be any more hidden charges and there will not be any more ఎలా ఉంటుందంటే జిఎస్టీస్ అని, లేకపోతే వుడ్ వర్క్ అని, లేకపోతే లిఫ్ట్ అని, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా ఏమైందంటే ఆల్మోస్ట్ ఒక 30-40 lakhs of amount వాళ్ళకి like they have to spend it from extra from their pockets.
Okay.
And also మేమేం చేస్తున్నామంటే ఇక్కడ విత్ ఇన్ the ఒక బడ్జెట్లో with furnished, with fully furnished, with a specific warranty తోటి ఇస్తున్నాం.
Okay. ఓకే.
ఇవి ఇలా ఏంటంటే మేము యూస్ చేసే ఇంటీరియర్స్ కూడా the top class interiors ఉంటుంది. We have a dedicated ఏమవుతుంది అంటే ఇంటీరియర్ ఆర్కిటెక్ట్ ఉంటాడు. So he will sit with you couple of sessions.
Okay.
మనకి మనం ఒక ఫైనలైజ్ చేసుకున్న లేఅవుట్ ఏదైతే ఉంటుందో, సపోజ్ ఇప్పుడు మనం ఒక మాడ్యులర్ కిచెన్ అనుకున్నాం, this kitchen and dining ఇది.
అవును అవును. ఓకే.
అండ్ సో ఇది we will go through the all the మనకి ఫిజికల్గా ఏదైతే ఉందో, యా ఫిజికల్ ఇక్కడ డైనింగ్ వస్తుంది, it is suppose to be.
ఇక్కడ కిచెన్ వస్తుందా మనకి? okay. Okay.
So ఇది కూడా ఏంటంటే మనం ఒకవేళ ఇది మాన్యువల్ అంటే ఇప్పుడు మనం ఫ్యాక్టరీ ఫిట్టింగ్స్ తోటి వస్తుంది. First of all, we're going through factory fittings, not with the custom made.
ఓహో! okay.
ఏదో తీసుకొచ్చి సైట్లో చేస్తే ఏమైందంటే the fit and finish will be మనకి అక్కడ చాలా డిఫరెన్స్ వస్తుంది.
అవును.
ఫ్యాక్టరీ ఫినిష్కి దీనికి ఏమవుతుంది అంటే కాస్ట్ వేరియేషన్ ఆబ్వియస్లీ డబల్ ఉంటుంది.
ఓకే.
అండ్ అన్బ్రాండెడ్, బట్ ఏంటంటే డబల్ ఉండే దగ్గర ఏమవుతుందంటే అన్బ్రాండెడ్కి బ్రాండెడ్కి ఆ డిఫరెన్స్ అనేది definitely you will feel it.
అవును.
సో మేమేం చేస్తున్నామనంటే instead of going with the manual process, we're going with the branded way. So branded వేలో కస్టమర్స్కి ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది.
okay.
At the same time వాళ్ళకు ఒక వారంటీ ఉంటుంది.
okay.
సో that ఏంటంటే రేపటి నాడు ఏమైనా ఇప్పుడు ఆబ్వియస్లీ మనం ఒక చిన్న కారు కొనుక్కుంటేనే సంథింగ్ లైక్ ఒక డ్రైవ్ చేస్తుంటేనే ఏదో ఒకటి రిపేర్స్ వస్తుంటాయి.
అవును. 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 అవును.
సో ఇక్కడ ఇది this is the biggest house. ఇంత పెద్ద హౌస్లో మనము ఏదైనా ఇన్ కేస్ ఏమైనా పోయినా కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ there is a warranty.
ఓకే. Okay.
So if at all if we go through the local manufacturing అనుకోండి, చేస్తే వాళ్ళు చేసినప్పుడు ఏమైందంటే there is no such kind of answerability ఉండదు, వారంటీ ఉండదు.
అవును. అవును.
సో ఎవరిని అడగాలో కూడా తెలియదు కదా.
ఓకే.
బట్ మేమేం చేస్తున్నామనంటే we're giving you that warranty. So that ఏంటంటే వాళ్ళు ఇన్ కేస్ రేపు ఏదైనా రిపేర్స్ వచ్చినా కానీ, రేపు ఏదైనా ఇంకేమైనా ప్రోడక్ట్ దగ్గర ఏమైనా క్వాలిటీ దగ్గర ఇష్యూస్ వచ్చినా కానీ, then there is answerability for that.
okay. Okay.
So that's what we're giving you.
Okay. దీంట్లో లిఫ్ట్ కూడా ఇస్తున్నారు sir?
Yeah, we're also giving the lift.
Okay.
మనకి సో G+2 structure కదా ఇది ట్రిప్లెక్స్ వల్ల. So that's what we're giving with lift కూడా దానికి అటాచ్డ్గా వచ్చేస్తుంది మనకి.
అవును. ఓకే. ఇదేంటి?
So these
ఇది?
so like powder room ఇది. This it's for guest like who are coming.
Okay.
So there is a powder room and ఇది వచ్చి మనకి కింద బెడ్రూమ్ వస్తుంది.
Okay. Okay.
So there are like three kind of same bedrooms ఉంటాయి, బట్ Bathrooms వచ్చి కొంచెం వేరియేషన్ ఉంటుంది.
Okay.
We'll go through that.
ఇదంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారా?
Yeah, so this is a again fit and finish లో, as I said, like these are custom made villas అని చెప్తున్నాను కదా.
అవును.
సో not like a కమర్షియల్గా మనకి బయట ఉండే విల్లాస్ లాగా కాకుండా we're giving up with all this fit and finish, so that కస్టమర్కి నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే there will not be any hidden charges or extra fittings that customer అరే రేపు నేను ఇది చేయించుకోవాలి అది చేయించుకోవాలి అనే ఒక ఇది అనే అంటే ఒక లేకుండా మనమే ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఫిట్ అండ్ ఫినిష్లో ఇచ్చేస్తున్నాం.
okay. అవును. అవును. ఓకే.
Are ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో వచ్చి కస్టమర్ ఓకే ఇంకేదైనా రిక్వైర్మెంట్తో వచ్చాడు, లేకపోతే హే నాకు ఒక వాల్ పేపర్ కావాలి, లేకపోతే ఒక పెయింటింగ్ నాకు ఈ కలర్ కావాలి, రైట్?
అవును. అవును.
ఇప్పుడు ఆ టైంలో ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే స్టేటస్లో ఉందో ఇప్పుడు వచ్చి ఏమైనా చేంజెస్ చేయాలన్నా కూడా it is easy for us to do any kind of changes, right?
yes. అవును. అవును. కరెక్ట్. అవును.
అండ్ మనకేంటంటే కాస్ట్ కూడా మనకి ఇప్పుడు from if we think from our point of view also we can easily do that.
అవును.
అదే ఒకసారి కంప్లీట్గా లేఅవుట్ అయిపోయినాక లేదు నాకు ఈ చేంజెస్ ఏమైనా కావాలి అని అనుకుంటే మేము చేయలేమన్నాం అనుకోండి, customer will not feel happy, right?
కష్టం అది. అవును. అవును అవును
ఇప్పుడు ఇంత పెట్టి కొంటున్నప్పుడు కస్టమర్స్కి కూడా వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది, ఇప్పుడు 98% సాటిస్ఫాక్షన్కి 100% సాటిస్ఫాక్షన్కి there is still 2% satisfaction అనేది డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
So what we're trying to do is we're trying to achieve that 100% satisfaction.
Okay
So ఇవి బెడ్రూమ్స్ అండి.
ఓకే, చూడండి.
మనకి అగైన్ స్పేషియస్ బెడ్రూమ్స్ ఉంటున్నాయి. సో విల్లా కాబట్టి ఆబ్వియస్లీ స్పేషియస్గా ఉండాలి అనేసి we have design these bedrooms అండి.
ఓకే ఓకే.
అండ్ మనకి బాత్రూమ్స్లో కూడా యాజ్ ఎ సెట్ లైక్ ఏంటంటే these are custom made అన్నప్పుడు ఇక్కడ ఈవెన్ ఇంక్లూడింగ్ we have, అంటే మేము ప్రతి దగ్గర కూడా కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకున్నాము. ఇప్పుడు కమర్షియల్ డబ్ల్యూపీసీ వాడకుండా గ్రనైట్ మనకి ఫ్రేమ్స్ వాడడం జరిగింది. అండ్ దీనికి తోడు మనకి ఈ డోర్స్ కూడా మనకి ఏంటంటే స్పెసిఫికేషన్స్లో మెన్షన్ చేస్తున్నాం క్లియర్గా. ఇక్కడ వెనియర్ డోర్స్ వస్తాయి. So veneer is again luxury finish. So ఇక్కడ లోపల కూడా మనకి ఏంటంటే ప్లంబింగ్ అంటే శానిటరీ వేర్ వచ్చి కోలర్ అనే బ్రాండ్ వాడుతున్నాము. సో అంటే
ఈ సైజ్ ఏముంది సార్ ఇది బాత్రూమ్ సైజు?
సైజ్ మనకి 6 7 by 6 వస్తుంది ఇది.
ఓకే.
బట్ పైన మాత్రం ఇంకా పెద్ద బాత్రూమ్స్ ఉంటాయి.
అవును, చూద్దాం పైన.
సో పైన పైకి చూద్దాము పైన.
ఇది కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు కదా?
సో ఎక్కడైనా కానీ మీకు గ్రానైట్ ఫినిషింగ్ విల్లా మొత్తం కూడా granite finishing, heavy granite finishing ఉంటుంది.
ఓకే.
అండ్ మనకి బయట నుంచి లైట్ హెవీగా ఇంజెక్ట్ అవ్వాలని ఏం చేసినామంటే, ఈవెన్ దో ఇప్పుడు మనకి 200 స్క్వేర్ యార్డ్స్ కదా, బయట నుంచి లైట్ ఎక్కువగా ఇంజెక్ట్ కావాలనేసి మనము ఈ హైట్ ఆఫ్ విండోస్ ఇవ్వడం జరిగింది.
అవును.
సో దీనికి ఇదంతా గ్లాస్ కవర్ అయిపోతుంది.
ఓకే ఓకే
అండ్ మనకి ఈ రైలింగ్స్ కూడా ఎవ్రీథింగ్ కూడా గ్లాస్ తోటే కవర్ అయిపోతుంది. సో That ఏంటంటే ఫిట్ అండ్ ఫినిష్లో హై లగ్జరీగా వస్తుంది మనకి అది.
ఓకే. ఓకే
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఓకే
సో ఇందులో కూడా మనకి అగైన్ వుడ్ వర్క్ అనేది మనకి ఇంటీరియర్ డిజైనర్ మనకి పక్కనే ఉంటాడు, ఆర్కిటెక్ట్.
ఓకే
సో మనకు నచ్చిన ఐడియాస్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి దాన్ని విజువలైజేషన్ ఇస్తాడు కంప్లీట్గా మనకు.
okay.
So he will walk through us till you get satisfied.
అంటే కస్టమర్కి నచ్చినట్టు మీరు ఇంటీరియర్ డిజైనింగ్ చేసి ఇస్తారు.
That too factory fittings తోటి వస్తుంది.
Factory fitting.
Yes, that too factory fittings తోటి వస్తాయి.
Okay ఓకే.
కొన్ని కొన్ని కస్టమైజేషన్స్ అనేవి సైట్లోనే అవుతాయి, బట్ మోస్ట్లీ ఫ్యాక్టరీ ఫిట్టింగ్స్ తోటే వస్తాయి.
అవును. ఓకే
సో that ఆ వారంటీ అనేది మనం మేము ఇస్తున్నామని చెప్పినాం కదా. సో ఫర్ that ఏంటంటే we're going with branded factory fittings.
Okay. పైన వచ్చేసి ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో?
సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. So this is a master bedroom అండి.
okay ఓకే.
సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి మెయిన్గా యాజ్ I said నా ఇంటెన్షన్స్ ఏంటంటే బాత్రూమ్స్ ఇప్పుడు మనకి ప్రీమియం ఉండాలి. సో బాత్రూమ్స్ ఫిట్టింగ్స్తో సహా ఇక్కడ డ్రైవేట్ పార్టీషన్ గ్లాస్ వస్తుంది, ప్లస్ మనకి చేంజ్ రూమ్ కూడా లోపలనే ఉంటుంది.
అవును అవును. ఓకే
సో that ఏంటంటే ఏదైనా కానీ కంప్లీట్గా మనకు రెడీ అయ్యి రావడానికి లోపలనే పాసిబుల్ అవుతుంది కావచ్చు.
ఓకే ఓకే. ఇంకో బెడ్రూమ్.
సెకండ్ హాల్ ఇది. This is in first floor, second hall ఇది.
ఓకే.
అండ్ దీనికి ఎమ్మటే ఇమీడియట్గా మనకి ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే
అండ్ దీనికి కూడా స్పెషల్గా మనకి చేంజ్ ఒకటి డ్రెస్అప్ ఏరియా ఉంటుంది.
ఓకే.
అండ్ అగైన్ ఇది అంతా కూడా బాత్రూమ్. ఇది చాలా పెద్ద బాత్రూమ్ వస్తుంది అండి ఫస్ట్ ఫ్లోర్లో. అండ్ దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనం ఆల్రెడీ ప్లాంటేషన్ కోసమని ప్లాంటేషన్ పాట్స్ కూడా విత్ వాటర్ ప్రూఫింగ్ తోటి ప్రిపేర్ చేసి పెట్టినాము.
ఓకే.
దీనికి వాటరింగ్ కూడా ఆటోమేటిక్ అయిపోతుంది.
ఓకే.
సో సింగిల్ గేట్ wall తోటి మనకు 2 లేయర్స్లో కూడా ఫ్లవరింగ్ పాట్స్ అనేది వచ్చేస్తుంది. సో బాల్కనీకి ఇది లెస్ మెయింటెనెన్స్ తోటి మనము ఆటోమేట్ చేసేసి పెట్టేస్తున్నాం.
ఓకే. ఓకే.
సో that ఏంటంటే ఓనర్స్కి లెస్ మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్యూచర్లో.
అవును అవును.
18 ఫీట్ మనకి వైడ్ ఇచ్చినాం ఇది. సో that Natural light అనేది more it will inject into the villa.
okay. అవును. చాలా పెద్దగా ఉంది ఇది హైట్లో.
Yeah, so ఇది వచ్చి this is one of our highlighted area actually as per our plan మనకి.
Okay.
సో ఇక్కడ మనకి బార్ రూమ్ సెటప్ అనేది ఒకటి ప్లానింగ్లో ఉంది. And this is all entertainment for G+2లో.
Okay.
Second floor వచ్చి ఇదంతా కూడా ఎంటర్టైన్మెంట్ జోన్ అది. అండ్ మనకి ఇది bedroom you can convert into multipurpose home theatre లాగా చేసుకోవచ్చు.
Okay.
And whatever that game room కానీ గేమ్ జోన్ కానీ ఏదైనా కానీ క్రియేట్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఓకే.
అండ్ సో ఇక్కడ నుంచి it leads to balcony and terrace.
ఇక్కడ గ్లాస్ డోర్ వస్తుందా, ఏమొస్తుంది ఇక్కడ?
Yeah, complete UPVC glass doors వస్తాయి. సో ఆ కలర్ ప్రొఫైల్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు అది.
ఓకే సార్, ఈ లొకేషన్ హైలైట్ గురించి చెప్పండి సార్.
సో లొకేషన్ హైలైట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు the greenery.
అవును.
It's a 0% CO2 and high oxygen area ఇది.
Okay. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లివింగ్ కండిషన్స్కి the best area ఇది. Because మీరు ఇక్కడ కనిపించే ఏ చెట్లు కూడా not less than 20 years. So ఈ this is the biggest highlight of this location అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే it's a peaceful location, at the same time well connected to the city.
Okay.
ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రోకి hardly 10 to 15 minutes less than.
Okay.
మనకి ఇప్పుడు ఉప్పల్ నుంచి నారపల్లి ఒక ఫ్లైఓవర్ పడుతుంది.
అవును.
We are well aware of that, everyone in the city.
అవును. అవును.
సో ఆ ఫ్లైఓవర్ వచ్చి ఇక్కడ నుంచి just 2 kilometers, which is 2 minutes.
okay. Okay.
ఇప్పుడు మనకి అది వన్స్ ఆపరేషన్ అయింది ఏంటంటే మీకు ఆల్రెడీ ఉప్పల్కి ఎంత టైం పడుతుందో మీరు గెస్ట్ చేయొచ్చు. ఇంకా నేను చెప్పేదానికంటే హార్డ్లీ 10 minutes మీరు ఎనీ డైరెక్షన్ ఎనీ ట్రాఫిక్లోకి వెళ్ళినా కానీ.
అవును అవును అవును. అవును. అవును.
అండ్ ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ కూడా హార్డ్లీ 20 minutes ఉంటుంది.
అవును.
అండ్ ఇక్కడ నుంచి మనము ఇప్పుడు గచ్చిబౌలి కమ్యూట్ చేయాలన్నా కూడా 1 hour ఉంటుంది.
Okay.
Because I daily most of the time I commute to Gachibowli from here within like 50 to 50 minutes to 1 hour.
Okay.
ఇది మేజర్గా అయితే ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది అంటారు.
యా, ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది.
మెట్రో స్టేషన్ అండ్ బస్సులు, బస్ స్టేషన్ అన్నింటికి కూడా ఉప్పల్ దగ్గరలో ఉంటుంది.
ఎస్,
వరంగల్ హైవేకి ఎంత దూరంలో ఉంటుంది ఇది కరెక్ట్?
ఇది ఎగ్జాక్ట్లీ 1.5 కిలోమీటర్లో ఉంటుంది.
Okay
Yeah, this community is in 1.5 kilometer proxy.
okay. ఈ కమ్యూనిటీ హైలైట్ గురించి చెప్పండి.
సో ఈ కమ్యూనిటీలో మెయిన్గా ఏంటంటే 40 and 50, 60 feet roads ఉన్నాయి
okay
and all BT top roads and with 20 years of plantation, the age life of each.
okay.
And మనకి ఇక్కడ మీరు స్ట్రైట్గా చూస్తే మన ఇంటి ఎదురుగానే
అవును.
3 ఎకర్స్ ఆఫ్ పార్క్ ఉంటుంది, ప్లేయింగ్ ఏరియా.
ఓకే ఓకే
అండ్ మనకి అది కమ్యూనిటీ హాల్ కూడా అక్కడే ఉంది, చిన్న పార్ట్.
ఓకే.
అండ్ దీని బ్యాక్ సైడ్ కూడా, ఈ విల్లాస్కి బ్యాక్ సైడ్ ఇంకొక 3 ఎకర్స్ ప్లే ఏరియా ఉంది.
ఓకే
అగైన్ అక్కడ మనకి ఓపెన్ జిమ్ కానీ చిల్డ్రన్స్ పార్క్ కానీ రెండు అక్కడే ఉన్నాయి.
ఓకే. ఈ దీనికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ అన్ని మనం కిందికి వెళ్ళి తెలుసుకుందాం. సార్, ఈ విల్లాకి సంబంధించి ప్రైస్ డీటెయిల్స్ చెప్తారా?
యా, సో ఈ villa presently we are quoting around 2.5 CR.
Okay
అది including fit and finish,
okay. మొత్తం వుడ్ వర్క్ చేసిస్తారు.
వుడ్ వర్క్ చేసి విత్ ప్రాపర్ మనకి మాడ్యులర్ కిచెన్ ఫిట్టింగ్స్తో సహా ఎవ్రీథింగ్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
సో
దీనికి బ్యాంక్ లోన్ సంబంధించి ఎలా అండి?
ఇది ఎస్బీఐ అప్రూవ్డ్ బ్యాంక్ లోన్ అండి. So straight అవే మనకి గవర్నమెంట్ అప్రూవ్డ్ బ్యాంక్ లోన్ అది.
okay ఓకే
సో వాళ్ళు అన్నీ ఆల్రెడీ వెరిఫై చేసి ఆల్రెడీ అప్రూవ్ చేసిన విల్లాస్ ఇవి.
Okay okay.
So customers can go through SBI bank loan.
ఇప్పుడు 2.5 CR చెప్తున్నారు, దీంట్లో నెగోషియేట్ అవుతుందా ప్రైస్ ఉందా?
స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. Then definitely depends on mode of పేమెంట్ని బట్టి, లేకపోతే బ్యాంకింగ్ లోన్ని బట్టి కొద్దిగా స్లైట్లీ నెగోషియేషన్స్ ఉంటాయి.
Okay
Yeah,
okay okay sir, thank you.
thank you.
Thank you sir.